ప్రజల అవసరాలను గుర్తించి పరిష్కరించే సమర్థత గల నాయకుణ్ణే ఎన్నుకుంటామని యువ ఓటర్లు అంటున్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చి ఉపాధి అవకాశాలు కల్పించే వారికే పట్టం కడతామని చెబుతున్నారు. కులం, మతం, తల్లిదండ్రులు, చుట్టుపక్కల వాళ్లు చెప్పారని కాకుండా ఆలోచనతో ఓటు వేయాలని సూచిస్తున్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో మొదటిసారి ఓటు వినియోగించుకోబోతున్న యువతతో మా ప్రతినిధి జయప్రకాష్ ముఖాముఖి.
యువ ఓటర్లు ఎప్పుడెప్పుడు తమ ఓటు హక్కు వినియోగించుకోవాలా అని ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు యువకులు ఏమి ఆలోచిస్తున్నారు, ఎటువంటి వారికి ఓటేయాలనుకుంటున్నారు, తమ ఓటు హక్కు ఏ విధంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు అని తెలుసుకునేందుకు వారితో మాట్లాడదాం. చెప్పండి అమ్మా, మీరు మొదటిసారి ఓటేయబోతూ ఉన్నారు, అసలు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఎటువంటి వారికి ఓటేయాలను?
ఇప్పుడు ఎంబీఏ చేస్తున్నాము. మాకు కంపెనీస్ రావాలి, మాకు అందరికీ జాబ్స్ రావాలి, డెవలప్మెంట్ అనేది ఉండాలి. వాటన్నిటికీ అనుగుణంగా మేము మా డెసిషన్ తీసుకొని ఓట్ వేయాలనుకుంటున్నాము.
అంటే మొదటిసారి ఓటేస్తున్నారు కదా, ఎలా ఫీల్ అవుతున్నారు? ఇంతవరకు ఓటు వేసే వాళ్ళనే మీరు చూస్తూ ఉంటారు, ఇప్పుడు మీరే ఓటు వేయబోతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
కొంచెం ఎగ్జైటెడ్గా ఉంది. అంటే మా తరపు కూడా మేము ఒకటి కాంట్రిబ్యూట్ చేస్తున్నాము ఈ సొసైటీకి చేయడానికి. కొంచెం ఎగ్జైటెడ్గా ఉంది.
ఇప్పుడు ఆల్రెడీ ఒక ప్రభుత్వం ఉంది, దాన్ని దాన్ని కూడా మనం పరిగణనలో తీసుకోవాలి. మనకి ఏంటి అనుభవాలు కానీ, మనకి జరిగినవి ఏం కానీ, ఏ ఇప్పుడు మనం ఏ పరిస్థితులు అయితే చూస్తున్నామో అది మనం మార్చుకోవాలనుకుంటున్నామా లేకపోతే ఉంచుకోవాలనుకుంటున్నామా, మళ్ళీ అదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నామా, ఒకవేళ మార్చుకోవాలనుకుంటే దేనికి వేద్దామని. మేమైతే ఇప్పుడు ఇప్పుడు చూసిన బయట చూస్తున్న గవర్నమెంట్ కానీ మా సిచ్యువేషన్స్ కానీ ఒక విద్యార్థికి అనే కాకుండా డైలీ వేజెస్, డైలీ పని చేసుకున్న వాళ్ళకి కూడా బయట రూపాయి అనేది లేదు. ఇప్పుడు మేము స్టూడెంట్స్ అనేది పేరెంట్ డిపెండబుల్ పర్సన్స్, మేము మేము ఇండిపెండెంట్ కాదు. ఇప్పుడు పేరెంట్స్ డిపెండబుల్ అయిన వాళ్ళైనా పేరెంట్స్ అయినా ఇప్పుడు మాకు వాళ్ళైనా మాకు సౌకర్యాలు అందించాల్సింది వాళ్ళే. ఏదైనా ఇప్పుడు వాళ్ళే చాలా ఇబ్బంది పడుతున్నారు. క్రిటికల్ సిచ్యువేషనే అందరం చూస్తుంది ఇది. అది.
చెప్పండి, మీరు మొదటిసారి ఓటు అయిపోతూ ఉన్నారు, మీరు ఎలాగా ఫీల్ అవుతూ ఉన్నారు? తర్వాత ఓటు అనేటువంటిది ఎంత కీలకమైంది?
ఏళ్ళ తరాలుగా మన తెలుగులో కానీ మన తెలుగు రాష్ట్రాల్లో కానీ ఓటు అనేది ఎలా అవుతుంది అని అంటే ఫ్యామిలీ పరంగా అవుతుంది. మన ఫ్యామిలీ ఎవరిని సపోర్ట్ చేస్తే మనం అదే సపోర్ట్ చేస్తున్నాం. ఇప్పుడు మన ఫ్యామిలీ మేబీ చదువుకున్న వాళ్ళు అవ్వచ్చు, చదువుకోని వాళ్ళు అవ్వచ్చు, ఎవ్రీ వన్కి ప్రతి ఒక్కరికి ఒక ఒపీనియన్ ఉంటుంది. వితౌట్ ఎనీ కులం, ఒక కులం చూడకుండా, ఒక క్యాస్ట్ చూడకుండా, ఒక ఫేవరిజం లేకుండా ఎప్పుడైతే మనం ఓటేస్తామో అప్పుడు ఈ సొసైటీ ముందుకెళ్ళిద్దని నేను నమ్ముతున్నాను. ఇప్పుడు వాళ్ళ ఫాదర్ని చూసి కానీ వాళ్ళ తాతని చూసి కానీ ఇలా ఓటేస్తే మనకేం మిగలదు. విద్యా విధానాలు మారాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చూసుకుంటే మన గవర్నమెంట్ మొత్తం ఎక్కువ ఫ్రీబీస్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తుంది. కావాల్సింది ఫ్రీబీసే నిజమే, కాకపోతే అన్ని వేళ ఫ్రీబీస్ సరిపోవు కదా. గవర్నమెంట్ ఎప్పుడైతే ఫ్రీబీస్ మీద కాకుండా అడ్మినిస్ట్రేషన్ మీద కానీ డెవలప్మెంట్ మీద కానీ ఎప్పుడైతే ఫోకస్ చేస్తుందో అప్పుడు కంపల్సరీ చేంజ్ అవుతాయి, పాలసీస్ చేంజ్ అవుతాయి, గవర్నమెంట్ చేంజ్ అవుతుంది, మాకు ఉపా ఉపాధి అవకాశాలు ఎక్కువ జరుగుతాయి స్టేట్లో.
ఒక మనం పక్క స్టేట్కి వెళ్ళి జాబ్స్ చేసి చేసుకునే కన్నా మన స్టేట్లోనే ఎక్కువ జాబ్స్ చేసుకుంటే బెటర్ అని నేను నమ్ముతున్నాను.
చెప్పండి, చాలామంది యువత ఓటు వేయటానికి ముందుకు రారు, మనకెందుకులే అని వెనక్కి వెళ్ళిపోతూ ఉంటారు, లేకపోతే అసలు ఓటుకి దూరంగా ఉంటారు. ఓటు హక్కు అనేటువంటిది ప్రజాస్వామ్యంలో ఎంత కీలకం, అది యువకులపైన అందరిపైన ఎటువంటి ప్రభావం చూపుతుంది?
అంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో అయితే అవగాహన లేక స్టూడెంట్స్కి, అంటే ప్రతిసారి ప్రతిరోజు కాలేజీల్లో కూర్చోవడం కానీ, క్లాసుల్లో కూర్చోవడం కానీ, లేకపోతే సినిమాల్లో కానీ అలవాటు అయిపోవడం వల్ల వాళ్ళకి ధ్యాస లేదు. ఇలా ఓటు వేద్దాం, ఇలా వాళ్ళని ఎన్నుకుందాం, ఈయన్ని ఎన్నుకుంటే మనకేమొచ్చిద్ది, ఆ బెనిఫిట్స్ అట్లాంటివి ఏం లేదు. లైక్ కాలేజీలో కూర్చున్న తర్వాత ఫీజు కట్టేటప్పుడు తెలిసింది ఆ బాధ, అరే మనకి ఎందుకు రాలేదు ఫీజు రీయింబర్స్మెంట్. ఇప్పుడు ఆ ఫీజు రీయింబర్స్మెంట్ లేక అంటే హయ్యర్ ఎడ్యుకేషన్కి పక్క స్టేట్కి వెళ్తున్నారు, టీఎస్ కానీ అలాగా. సో ఇట్లాంటి ప్రాబ్లమ్స్, ఆ ప్రాబ్లం ఎప్పుడు తెలిసిద్ది అంటే కాలేజీలో కూర్చున్నప్పుడు తెలిసిద్ది, ఓటేసేటప్పుడు తెలియదు వాళ్ళకి. అంతా అయిపోయిన తర్వాత అర్థం చేసుకున్నారు స్టూడెంట్స్. సో ఈసారైనా రైట్ టు ఎలక్ట్ వన్ అన్నట్టు స్టూడెంట్స్ అనేవాళ్ళు మేలుకొని మంచి ఓటింగ్ అని చేసుకోండి.
Not only Vijayawada, all over A P develop అవ్వాలి అంటే కంపెనీస్ రావాలి, సో ఎంప్లాయ్మెంట్ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఆటోమేటిక్గా డెవలప్ అయ్యిద్ది, టెక్నాలజీ కూడా ఇంటిగ్రేట్ అవుతుంది బాగా.
ఎప్పుడైనా ఎవరిని ఎన్నుకోవాలి అని నా పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్ట్గా ఒక విజన్ ఉన్న నాయకుడిని మనం ఎన్నుకుంటే అది మన సొసైటీకి, మన నేషన్కి ఉపయోగపడిద్దని ఆశిస్తున్నాను.
విద్యార్థుల భవిష్యత్తుకు ఉపయోగపడటమే కాకుండా రాష్ట్ర అభివృద్ధికి కూడా ఉపయోగపడే ప్రభుత్వం రావాలని, అటువంటి వారికే ఓటు వేయాలనుకుంటున్నామని చెప్తూ ఉన్నారు. కెమెరామెన్ నరేష్తో జయప్రకాష్, ETV న్యూస్.